అందరికీ నమస్కారం. Welcome to Vishuddha Talks Media. ఏదైతే మనకి బీసీల కోసం అని చెప్పేసి ఒక 42% రిజర్వేషన్ కేటాయిస్తామని చెప్పేసి మనకి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరుగుతూ ఉంది. సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మనకి రాష్ట్ర పాలన మండలి అందరూ కూడా మనకి ఏంటంటే 42% రిజర్వేషన్ బీసీలకి ఎన్నికి మేము రెడీగా ఉన్నాము, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మేమే చేయాలని ట్రై చేస్తా ఉన్నాం ఇంకా అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. మాటకి ముందు మాటకి తర్వాత ప్రతి ఒక్క మీటింగ్లో మనకి రేవంత్ రెడ్డి గారు కూడా ఏం చెప్పడం జరుగుతూ ఉంది, మాకు ఏదైతే హైకమాండ్ రాహుల్ గాంధీ గారు బీసీలందరికీ కూడా న్యాయం జరగాలి, 42% రిజర్వేషన్ వాళ్ళకి ఇవ్వండి అని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. దాని ప్రకారం మేము చేయడం జరుగుతూ ఉందని కూడా మనకి ఏంటంటే రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మనం చూసినట్లయితే అసలు ఈ 42% రిజర్వేషన్ అనేది నిజంగానే అమలు అవుతుందా? ఇది చట్టసభలలో మనకి ఏంటంటే ఇది చెల్లుతుందా? 42% రిజర్వేషన్ అనేది మనకి అకార్డింగ్ టు రూల్ ప్రకారం వేస్తా ఉన్నారా? లేదంటే ఈ యొక్క 42% రిజర్వేషన్ అనేది జస్ట్ పేరుకు మాత్రమే ఒక డ్రామా ఆడుతూ ఉన్నారు, ఇది జరగదు అని తెలిసినా కూడా మనకి ఏంటంటే ఏదో ప్రజల్ని ప్రలోభపెట్టి ఎలక్షన్స్లో గెలవాలని చెప్పేసి మనకి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉందా అని చెప్పేసి మనం చూసినట్లయితే, నిజాన్ని చెప్పాలని చెప్పేసి అంటే వీటి యొక్క వెనకాల దాగినటువంటి యొక్క మర్మాన్ని మనం గమనించినట్లయితే నిజానికి ఒక డ్రామా అని చెప్పి వెరీ క్లియర్గా తెలుస్తూ ఉంది. సో ఎలా అని చెప్పి మనం చూసినట్లయితే మనకి హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు నుంచి మనకి ఏంటంటే ఒక సీల్డ్ క్యాప్ రిజర్వేషన్ ఉంటుంది. అంటే ఒక పర్టికులర్ ఈ సీల్డ్ మించి మనకి ఏంటంటే అంతకు మించి మనకి రిజర్వేషన్ ఇవ్వకూడదు ఎవరికి కూడా. దాని ప్రకారం ఏంటంటే 50% రిజర్వేషన్ మించి దేనికి కూడా రిజర్వేషన్ ఇవ్వొద్దు అని చెప్పేసి మనకి ఏంటంటే ఒక ఆర్డర్ ఉంది, మనకు ఒక చట్టం ఉంది. మనం చూసినట్లయితే ఈ యొక్క 42% రిజర్వేషన్ కనుక అమలు చేసినట్లయితే అది 50% కంటే ఎబో దాటిపోతూ ఉన్నది. సో అది కనుక చెల్లాలి, ఒక రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్ దాని మీద నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి అంటే అది కుదరదు. అది కంపల్సరీ సుప్రీంకోర్టు నుంచి సెంట్రల్ లెవెల్లో మనకి ఏంటంటే దానికి ఈ యొక్క అమెండ్మెంట్కి ఈ యొక్క చట్టం అమలు కావాలి. అమలైన తర్వాతకి మాత్రమే దాన్ని మనం ఏంటంటే అమలు పరిచేట అవకాశాలు ఉంటుంది. ఆ విషయం తెలిసి ఇది రిజర్వేషన్ జరగదు, ఈ యొక్క అమెండ్మెంట్కి ప్రభుత్వం ఒప్పుకోదు, సుప్రీంకోర్టు ఒప్పుకోదు అని చెప్పి తెలిసినాకనే ఎలా మనం ఏంటంటే మనం ట్రై చేస్తూ ఉన్నాము, మేము చేస్తూ ఉన్నాము, బీసీల మీద మాకు చిత్తశుద్ధి ఉంది, బీసీలకి రిజర్వేషన్ కల్పించాలి 42%, బీసీలకి అన్ని వీటిల్లో అవకాశాలు పెంచాలని చెప్పేసి మాకు ఇంటర్నల్గా మాకు ఒక ఇంటెన్షన్ ఉంది. కానీ చట్టాల ప్రకారం సుప్రీంకోర్టు పైనటువంటి ఒక సెంట్రల్ గవర్నమెంట్ దీనికి అంగీకరించకపోవడం వల్ల మాత్రమే మేము చేయలేకపోతున్నాము అని చెప్పేసి ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ఒక ప్రయత్నమే ఈ యొక్క GO 9. ఈ యొక్క స్థానిక ఎన్నికల్లో పోటీ చేసినటువంటి ఈ యొక్క సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, వాళ్ళందరికీ కూడా మీ ఇయ్యానికి రెడీగా ఉన్నాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు చేసిన దానికి ఒకటి గవర్నర్ సైన్ లేదు, దానికి తోడు హైకోర్టులో మాధవరెడ్డి అనే క్యాండిడేట్ పిటిషన్ వేసిండు. ఏమని వేసిండని చెప్పేసి అంటే 42% రిజర్వేషన్ అనేది బీసీలకి ఇవ్వొద్దు అనే ఇంటెన్షన్, దాని ఇంటెన్షన్ మెయిన్ ఇంటెన్షన్ అదే. అది మేబీ వాళ్ళు రాసినటువంటి పిటిషన్లో లేక వేరు కావచ్చు, కాకపోతే 42% రిజర్వేషన్ దక్కొద్దు అనే ఒక ఉద్దేశంతో మాత్రమే రాసినట్టు లేఖ ఇది. దానికి హైకోర్టు మనకి ఏంటంటే ఈ నెల 8వ తారీఖు మనకి ఏంటంటే దాన్ని చర్చ జరిపి దాని మీద ఒక నిర్ణయం తీసుకుంటూ ఉంటుంది. అది పెండింగ్లో ఉండంగానే మనకేంటంటే గోపాల్ రెడ్డి అనే క్యాండిడేట్ మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టులో కూడా ఒక దాఖలు చేయడం జరిగింది. అదేంటి, తెలంగాణలో బీసీలకి 42% రిజర్వేషన్ ఇస్తూ ఉన్నారు. 42% రిజర్వేషన్ ఇస్తే ఏదైతే చట్ట ప్రకారం ఉన్నటువంటి ఒక 50% సీల్డ్ రిజర్వేషన్ కంటే దాటిపోతా ఉన్నది.
అంటే వీళ్ళు రాజ్యాంగాన్ని పట్టించుకోవట్లేదు, సుప్రీంకోర్టుకి వాల్యూ ఇవ్వట్లేదు, చట్టసభలకు వాల్యూ ఇవ్వట్లేదు, వాళ్ళకి నచ్చిన విధంగా చేసుకుంటా ఉన్నారు. బీసీలకు రిజర్వేషన్ 42% ఏ విధంగా ఇస్తారు మీరు? బీసీలకు 40% ఇస్తే ఈ యొక్క చట్టాలన్నింటినీ కూడా మనం అధిగమించినట్లయితే అని చెప్పేసి ఒక పిటిషన్ వేయడం జరిగింది గోపాల్ రెడ్డి. ఎక్కడ? సుప్రీంకోర్టులో. హైకోర్టులో ఆల్రెడీ పిటిషన్ నడుస్తూ ఉన్నది, హైకోర్టు డిసిజన్ ఇంకా రాలేదు, జడ్జిమెంట్ మనకి ఏతికొస్తూ ఉన్నది. ఇది పెండింగ్లో, ఇది అసలు వీళ్ళు హైకోర్టులో మనకి ఒప్పుకుంటారా ఒప్పుకోరా అని చెప్పి యొక్క తెలియక ముందుకే ఏదో మళ్ళీ వెంటనే ఆత్రతగా వెళ్ళి మళ్ళీ సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ వేయడం జరిగింది. అక్కడ వేసింది కూడా ఎవరు? గోపాల్ రెడ్డి. ఇక్కడ మనం ఒకటి అబ్జర్వ్ చేసినట్లయితే ఈ యొక్క జీవోను గవర్నమెంట్ రూల్ చేస్తున్నది, జీవోను పాస్ చేసింది సీఎం రేవంత్ రెడ్డి. ఇది కరెక్ట్గా అని చెప్పేసి హైకోర్టులో, తెలంగాణ హైకోర్టులో కేసు వేసింది మాధవరెడ్డి. ఎక్కడ ఒకవేళ హైకోర్టు ఒప్పుకుంటుందా అని చెప్పేసి భయంతో మళ్ళీ సుప్రీంకోర్టు దాకా వెళ్ళి సుప్రీంకోర్టులో కేసు వేసింది గోపాల్ రెడ్డి. అంటే వీళ్ళు రెడ్డిలందరూ కూడా బీసీల గురించి అంత ప్రేమతో చేస్తూ ఉన్నారా, అంటే బీసీల మీద అంత కక్షతో చేస్తూ ఉన్నారా? ఎక్కడ హైకోర్టు ఒప్పుకుంటుందో అని చెప్పేసి అలా డైరెక్ట్ సుప్రీంకోర్టుకి వెళ్ళిపోయారు వీళ్ళు. ఒకవేళ ఒప్పుకున్నా కూడా నెక్స్ట్ అక్కడి నుంచి మళ్ళీ ఇంకో ఆర్డినెట్ రావాలి కదా, అక్కడ నుంచి మళ్ళీ జడ్జిమెంట్ రావాలి. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ రాకముందుకి మీరు ఏ విధంగా రిజర్వేషన్లు ఇస్తారు, ఏ విధంగా ఈ యొక్క 42% రిజర్వేషన్ మీరు ఎట్లా అమలు పరుస్తారు అని చెప్పి మళ్ళీ క్వశ్చన్ నీకు. సో ఇవన్నీ మనం గమనించినట్లయితే ఇవన్నీ కూడా ఏంటంటే ఇది జరగదు. 42% రిజర్వేషన్ ఇస్తే 50% కంటే ఎక్కువైపోతా ఉన్నది రిజర్వేషన్లో. దాని ప్రకారం ఏంటంటే ఇది జరగదని తెలిసే మనకి ఈ యొక్క నాటకాలు అన్నీ కూడా ఆడడం జరుగుతూ ఉంది. ఇది ఎండ్ ఆఫ్ the day మనకి ఏంటంటే హైకోర్టు మనకి ఏంటంటే ఈ యొక్క ఈ మంత్ మనకి ఈ నెల 8వ తారీఖు మనకి జడ్జిమెంట్ ఇవ్వబోతా ఉంది. దాని గురించి ఒక విచారణ జరిపి దానికంటే ముందే హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చే కంటే ముందే మనకి ఏంటంటే సుప్రీంకోర్టు 6th రేపే ఒక జడ్జిమెంట్ గురించి విచారణ జరిపి జడ్జిమెంట్ ఇస్తానని చెప్పడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కేసు అన్నిటికంటే ముందు మనకి సుప్రీంకోర్టుల కంటే కేసు నమోదైంది హైకోర్టులో, తర్వాత సుప్రీంకోర్టులో అయింది. హైకోర్టులో న్యాయం జరగకపోతే సుప్రీంకోర్టుకి వెళ్ళాలి. హైకోర్టులో వేస్తారు, సుప్రీంకోర్టులో వేస్తారు. అది కూడా హైకోర్టులో నుంచి మనకు రిజల్ట్ రాకముందే సుప్రీంకోర్టు రిజల్ట్ ఇస్తూ ఉంటుంది. అంటే హైకోర్టుకి ఇక్కడ వాల్యూ లేనట్టు. హైకోర్టు జడ్జిమెంట్ ఇన్న తర్వాతకి అది వచ్చేటువంటి రిజల్ట్ బట్టి కదా మన సుప్రీంకోర్టుకి వెళ్ళాల్సింది. హైకోర్టులో జడ్జిమెంట్ రాకముందే సుప్రీంకోర్టుకి వెళ్తే దాని అర్థం ఏమన్నట్టు, హైకోర్టుకి ఇక్కడ వాల్యూ లేనట్టు. ఇదంతా కూడా మనకు ప్లాన్ ప్రకారం చేసినట్టు తెలుస్తలేదా? తెలివి లేని వాళ్ళు అనుకుంటా ఉన్నారా? బీసీలకు ఎటువంటి ఆలోచన లేకుండా విచక్షణ రహితంగా వాళ్ళు ఓట్లేస్తామని చెప్పి అనుకుంటా ఉన్నారా? బీసీల గురించి అసలు మీకు ఎటువంటి చిత్తశుద్ధి లేదు, ఇది జరగదు అని చెప్పేసి మీరు బండగుద్ది చెప్తా ఉన్నారు. నెక్స్ట్ నేను చెప్తా ఉన్నా కదా, నెక్స్ట్ ఎలక్షన్స్ దగ్గరకు వచ్చిన తర్వాతకి ఈ యొక్క జడ్జిమెంట్ వచ్చిన తర్వాత మీరు ఏం చెప్తారని చెప్పేసి అంటే మేము ప్రయత్నం చేసినాం, మాకు ఈయనకి ఎటువంటి ప్రాబ్లం లేదు, మా హైకమాండ్ మనకి రాహుల్ గాంధీ గారు కూడా మాకు ఏంటంటే బీసీలకు రిజర్వేషన్ ఇవ్వండి అని చెప్పి మాత్రం చెప్తా ఉన్నారు. కానీ సుప్రీంకోర్టు నుండి సెంట్రల్ నుండి ఈ యొక్క చట్టసభల ప్రకారం మాకు ఏంటంటే అటువంటి వెసులుబాటు లేక చేయలేకపోతున్నాం తప్ప, లేదనుకుంటే బీసీలను సీఎం చేసేవాళ్ళం, బీసీలకు 42 కాదు 52% రిజర్వేషన్ ఇచ్చేవాళ్ళం మేము. అన్ని బీసీల గురించి చేసిన ఇవన్నీ కూడా ఇదే మాట చెప్తారు. ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని కొంచెం గమనించుకోవాలి. ఎందుకని చెప్పేసి అంటే ఇప్పుడు నడుస్తున్నటువంటి యొక్క బీసీ డ్రామా మొత్తం కూడా ఏంటంటే రాబోయేటువంటి స్థానిక ఎలక్షన్స్లో గెలవనీకి మాత్రమే, దానికోసం చెప్పేసి ఇది ఒక డ్రామా.